పెసరపప్పు కొబ్బరి ముక్కలు తింటుంటే తగులుతూ ఉంటాయి, బాగుంటుంది. ఏ చట్నీతోటైనా బాగుంటుందండి ఈ ఉప్మా uppudupindi. నేను మామూలు బియ్యంతో మిక్సీ పట్టి చేశానండి uppudupindi. మీరు బియ్యం కడిగి ఆరబోసైనా మిక్సీ పట్టుకొని చేయండి. ఇది బియ్యం రవ్వ అండి. ఇది uppudupindi చేసుకుందాం ఇప్పుడు మనం. ఇందులోకి ఎండుమిరపకాయలు, పెసరపప్పు ఒక స్పూను నానబెట్టుకోవాలి, పచ్చి కొబ్బరి, కొత్తిమీర తరుగు, కొంచెం అల్లం తరుగు, తగినంత ఉప్పు, కొంచెం జీలకర్ర ఆవాలు, కరివేపాకు తరుగు. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. స్టవ్ మీద బాండి పెట్టి ఒక పెద్ద స్పూను ఆయిల్ వేసుకుందాం, నూనె. ఇందులో జీలకర్ర ఆవాలు, ఎండు మిరపకాయలు నేను రెండు వేసాను. మీకు కారం ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి. కరివేపాకు తరుగు వేయించుకుందాం ఇది నూనెలో. పల్లి నూనె కదండి, కొంచెం నురుగొస్తుంది. నానబెట్టిన పెసరపప్పు, పచ్చి కొబ్బరి, అల్లం తరుగు, కొత్తిమీర తరుగు, తగినంత ఉప్పు వేసుకొని కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత నీళ్ళు ఒకటికి రెండు నీళ్ళు పోసుకోవాలండి. ఒక కప్పు రవ్వ అయితే రెండు కప్పుల నీళ్ళు పోసుకోవాలి. కొంచెం వెళ్తే రవ్వ కదా, ఒక కప్పు పోసా, రెండు కప్పులు పోసుకుందాం. ఇంకోటి పోద్దాం, ఇంకొకటి పోస్తున్నా. ఎసరు వచ్చిందండి. ఎసరు వచ్చే ముందు రవ్వ పోసుకునే ముందు ఒక్క స్పూను నెయ్యి వేసుకోండి, టేస్ట్ ఉంటుంది. ఎసరు వచ్చిందండి, రవ్వ పోసుకుందాం. కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకుందాం. ఏం నెయ్యి వేసాం కదా పైనుంచి కాబట్టి ఏం ఉండలు కట్టకుండా కలుపుకోండి. ఇలా కలుపుకొని దగ్గరకు వచ్చే వరకు కలపాలి. మంచిగా ఉడికేటట్టు మూత పెట్టుంచుకొని మళ్ళీ కలుపుదాం. రెడీ అయిపోయిందండి, దింపుకోవడమేగా uppudupindi ఉప్మా. బియ్యము రవ్వ uppudupindi రెడీ అయిపోయిందండి. మీరు కూడా చేసుకోండి.